హాయ్ అండి, ఈరోజు రెసిపీ సొరకాయ పులుసు అండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ కూర తింటే ఎవరైనా అమోఘంగా ఉంది అనాల్సిందేనండి. అంత ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది ఆయిల్లో ఫ్రై చేసి చేస్తారని నేనైతే సింపుల్గా కుక్కర్లో 10 నిమిషాలు చేసుకోవచ్చండి. ఫస్ట్ సొరకాయని పీల్ తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో నేను వీడియోలో చూపిస్తున్నట్టు సైజులో ఆనపకాయ ముక్కలను కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఆనపకాయ ముక్కలను కట్ చేసుకున్న తర్వాత నేను సింపుల్ ప్రొసీజర్లో చేస్తున్నాను కదా, మొత్తం ఇదంతా నేను కుక్కర్లో వేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న ముక్కలు అందులోని 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి, 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమోటా కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే అందులోని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచుకోవాలండి. జ్యూస్ తీసి ఆ జ్యూస్ని కూడా వేసుకోవాలండి. మొత్తం చింతపండు పలుపులో వచ్చిన జ్యూస్ అంతా వేసుకోవాలి. అలాగే అందులోని హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని అంతా కలిసేలా ఒక 50 ml water వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఆనపకాయలో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కనుక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అలాగే అండి బెల్లం, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని విజిల్ పెట్టుకొని కుక్కర్ మీద 3 విజిల్స్ పెట్టుకోవాలండి. 3 విజిల్స్ తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఈలోపు ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ తీసుకుని ఆయిల్లో హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలండి. అలాగే 2-3 పచ్చిమిర్చి, లేదు అంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే 12 పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు ఈ ఫ్రై అయ్యేలోపు మనం కుక్కర్ తీసుకున్న కుక్కర్లో బాయిల్ చేస్తున్న ఆనపకాయ ముక్కలు 3 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి ఎలా అయిందో. ఈ ఆనపకాయ ముక్కల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక వాటర్ ఉంటుంది. చూడండి, ఇలా అయిన తర్వాత ఇలా తాలింపు ఫ్రై అయిన దాంట్లోనే ఇవి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కనుక వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఈ తాలింపులోని ఈ సొరకాయ ముక్కలను బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఇందులో మనం బెల్లం వేసాం కనుక బెల్లం ఫ్లేవర్కి, చింతపండు ఫ్లేవర్కి కర్రీ అయితే మాత్రం అమోఘం అండి. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. అలా ఫ్రై అయిన తర్వాత దగ్గర చూడండి, వాటర్ లెవెల్ అంతా తగ్గిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలండి. అంతే అండి, అమోఘంగా ఉండే సొరకాయ పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి.